మనోహరాబాద్ మండలంలో రంగాయపల్లి కల్కల్ గ్రామంలో రోడ్ షో బైక్ ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, మాజీ ఎమ్మెల్యే తూముకుంట నరసారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలలో ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 5 హామీలు అమలు చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి అని ఎంపీ అభ్యర్థి నీలం మధు అన్నారు. వారి వెంట సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి, మెదక్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆంక్షారెడ్డి, మాజీ food corporation chairman election Reddy, senior నాయకులు భూపతి చిట్కుల, మహిపాల్ రెడ్డి, ఉమ్మడి మండల సొసైటీ చైర్మన్ మెట్టు బాలకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలు అంటే ఎలా ఉంటారో, నర్సన్న సైనికులు అంటే ఎలా ఉంటారో చూపెట్టినందుకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన బీసీ బిడ్డ నీలం మదన్న గారు గుర్తుంచుకోవాలి, నిన్న మొన్నటి వరకు మాలాగా ఒక గ్రామ సర్పంచ్, ఈరోజు సర్పంచ్ల సమస్యలు ఎన్నున్నదో ప్రతి గ్రామంలో తెలుసు. అయినా కానీ తన సొంత
ఒక సర్పంచ్గా ప్రజల కష్టాలు తెలుసుకునే నీలం మదన్న తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యే లేరు, ఒకటే మైనంపల్లి కొడుకు తప్ప మిగిలిన వాళ్ళందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాడని చెప్పి తెలియజేస్తూ మా నర్సారెడ్డి గారు ఇద్దరం కలిసినాం, ఇద్దరికి పోటీ ఉండే కాలము మీ దయతోని మనకు ఎట్లుండదంటే ఎప్పటికి గెలుపు తూప్రానే, అది సైకిల్ కారు.
గడ్డ నుంచి కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కల్పించింది. మీరందరూ కూడా మే 13వ తారీఖు జరిగే ఎన్నికలలో చేతి గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి బూత్ వైజ్గా వెళ్ళి ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి డోర్ టు డోర్ పోయి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తుంది అనేది మనం అన్ని మన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు చేసి వాళ్ళందరికీ చెప్పి ఓటేపించే బాధ్యత కూడా మన నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి తెలియజేస్తున్నా. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ మనం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో భూములు ఇచ్చిన తల్లి, ఎందుకంటే ఇందిరమ్మ ఉన్నప్పుడే మీరు కనుక్కోండి, గ్రామాలలో ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు అన్ని వర్గాలకు కూడా భూములు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారే. అసైన్మెంట్ ల్యాండ్ భూములు ఇచ్చింది ఇందిరాగాంధీ గారే. అదేవిధంగా గ్రామాలలో ఇండ్లు కట్టుకున్నంటే ఇందిరమ్మ ఇండ్లు కట్టుకున్నామంటే ఇందిరాగాంధీ గారే ఇచ్చారు. ముఖ్యంగా ఒక మాట చెప్పాలి కేసీఆర్ హరీష్ రావు గారికి, తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అని చెప్పి తెలియజేయాలి. ఎందుకంటే ఈ రోజు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో ప్రజలకి ఆ రోజు ఎట్లయితే తోగ్గూడలో సంక్షేమ పథకాలు 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినామో 100 రోజులలో 5 గ్యారెంటీలు చేసినాం. ఇంకో గ్యారెంటీ కూడా ఆగస్టు 15 చేస్తున్నాం. చెప్పిన పార్టీ చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఈ రోజు 200 యూనిట్ల కరెంటు కూడా ఉచిత కరెంటు ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. బస్సు ఉచిత ప్రయాణం చేస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ.
ప్రతి ఒక్క గ్యాస్ సిలిండర్ గతంలో కూడా 400 రూపాయలు ఉంటే ఇప్పుడు 1200 రూపాయలు చేస్తున్నారు బీజేపీ ప్రభుత్వం. కానీ బీజేపీ ప్రభుత్వం చేసిన దాన్ని కూడా మనం సబ్సిడీ, మన ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన వచ్చినాక 500 రూపాయలు సబ్సిడీ ఇస్తున్న గ్యాస్ సిలిండర్ కి కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ చేసి పెట్టినాం. 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి శాంక్షన్ పెట్టేస్తున్నాం. ఈ ఎలక్షన్ కోడ్ అయినాక మీ గ్రామాలలో కూర్చొని అక్కడ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మన నాయకులతో కలిసికట్టుగా కూర్చొని రివ్యూ తీసుకొని ప్రతి పేదవాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా దేశంలో కూడా చెప్తున్నా, మోడీ గారు మూడోసారి వస్తే అగ్లబార్ 400 అంటుండు. ఏమైతే అగ్లబార్ 400 అయితే పెట్రోల్ 400, 400, డీజిల్ 400 చేస్తారు. ఎందుకంటే 70 రూపాయలు ఉన్నది 120 అయింది, ఇక 400 చేస్తారు. చేస్తారా లేదా? ఉద్యోగాలు ఇస్తున్నాడు మోడీ గారు. ప్రధానమంత్రి అయినాక సంవత్సరానికి ఒక 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. మరి 20 కోట్ల ఉద్యోగాలు పేదవాళ్ళకి వచ్చినాయా దేశంలో? 30 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఖాళీ ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయలేరు. మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టు బీసీ కులగణన చేస్తాంటుంది. బీసీ కులగణన కూడా తీర్మానం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో. అదేవిధంగా దేశంలో కూడా బీసీ కులగణన సమానత్వం కావాలని చెప్తున్నాం. ఇప్పుడు బీజేపీ ఏమంటుంది? ఆదానీలు కావాలి, అంబానీలు కావాలి, ప్రైవేటీకరణ చేస్తుంటుంది, రైల్వేలు ప్రైవేటీకరణ చేస్తుంటుంది, కర్మాగారాలు ప్రైవేటీకరణ చేస్తుంటారు. ప్రైవేటీకరణ చేస్తున్నప్పుడు.